Hi friends, welcome back to my channel. ఎప్పుడు చికెన్ బిర్యానీనా, అది పెట్టే గుడ్డుతోటి కూడా బిర్యానీ చేసుకోవచ్చు కదా అనేసి నేను ఇక్కడ ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చికెన్ బిర్యానీ కంటే ఎగ్ బిర్యానీ ఈజీ ఏమో అనుకోనేరు, దాని దీనికి సేమే. అక్కడ కిలో చికెన్ ఏమో రెండు వందలు, ఇదైతే ఓ ముప్పై రూపాయలతోటి అయితే చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఇప్పుడు ఏమేం కావాలనో నేను మీకు ఈ వీడియోలో ఫుల్గా పెడతాను, చూసేయండి. ఇక మేము ముగ్గురమే ఉన్నాము కదా అనేసి నాలుగు గుడ్లు వేసి మంచిగా ఉడికించుకున్నాను. తర్వాత ఆనియన్స్ పల్చగా కోసేసి దాన్ని అయితే అట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో అన్నం ఉడికించుకోవడానికైతే వాటర్ పోసేసి బగారా సామాన్ అంతా వేసుకున్నాను. సాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత పుదీనా ఉంటే పుదీనా, రెండు మిర్చీలు, ఇంకా రెండు నిమ్మకాయలు ముక్కలు కోసి వేసుకొని మంచిగా మసరు వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే సాదా రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఇక కొద్దిగా పలుకు పలుకు ఉన్నప్పుడే మనము గంజి వంపేసుకుంటే సరిపోతుంది. ఇలా వంపేసుకున్న తర్వాత రైస్ని కుల్ల కుల్ల చేసుకొని ఈ బౌల్ని పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత బిర్యానీ కోసం అయితే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఎయిట్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కోడిగుడ్లను చాకుతో కసాకసా పొడి చేసుకొని మంచిగా వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇక మంచి కలర్ కోసం అయితే పసుపు, కొద్దిగా ఉప్పు వేసి అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆ గుడ్డు సప్పసప్పగా ఉంటుందేమోననేసి ఇట్లయితే ఉప్పేసి ఫ్రై చేశాను. ఇక రెండు మూడు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసేసి ఒక బౌల్లో వేసుకొని అదే నూనెలో అయితే బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు దాంట్లో ఒక ఉల్లిగడ్డ ముక్కలు కోసేసి ఇలా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేమ్ కొంచెం సాజీరా, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు అంటే రెండే వేసాను. ఇక ఎగ్లో అయితే గ్రేవీ కావాలి కదా, దానికోసం అయితే మూడు టమాటాలు మంచిగా సన్నగా కోసి వేసాను అన్నమాట ఇందులో. ఇక టమాటాలు ఉడకాలి కదా, దానికోసం అయితే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని మంచిగా ఉడికించుకుంటున్నాను టమాటాలను అయితే. టమాటాలు గుజ్జు గుజ్జు అయ్యేదాకా ఉడికించుకుందాము, అప్పుడే గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. కొద్దిగా పుదీనా ఉంటే అలా అలా వేసాను. మంచి టమాటాలు అయితే ఈ పాటికే ఉడికేవి, ఉడకలేదు కాబట్టి మంచిగా కావన్నమాట. అయితే ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మంచి దీన్ని కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పెరుగు ఉంది కదా అనేసి ఒక కప్పు పెరుగు పోసాను. ఇంకా ఎగ్ బిర్యానీలో ఇవే మెయిన్ అన్నమాట. ఇప్పుడు ఒక నిమ్మకాయ మంచిగా కోసేసి అది కూడా ఇందులో పిండేశాను. పిండేసి మళ్ళీ మంచిగా చెంచాతో కలుపుతున్నాను.
ఇక టమాటా ఉడకలేదని దాన్ని అయితే చెంచాతో రెండు మొట్టికాయలు వేసాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసి కొద్దిసేపు అయితే కుత కుత ఉడికించుకోవాలా. మనకైతే ఇక్కడ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇక మా ఇంట్లో మీగడ అయితే చాలా ఉందనేసి నేను రెండు టేబుల్ స్పూన్ల మీగడ వేసాను. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని కర్రీలో వేసిన తర్వాత మనము ఉడికించుకున్న రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. రైస్ని పొడి పొడిగా చేసుకుంటూ వేసుకుంటూ దాని మీద ఆనియన్స్ ఫ్రై చేసుకున్న వాటిని వేసేసి పుదీనా కొత్తిమీర ఉంటే మళ్ళీ వాటిని ఒక లేయర్గా వేసుకొని మళ్ళీ రైస్ని ఒక లేయర్గా వేసుకుంటూ ఇలా మనం లేయర్స్ లేయర్స్గా కలిపేసుకున్న తర్వాత ఇక ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక ఇంట్లో ఫుడ్ కలర్ ఉంది కదా అని పాలు ఉన్నాయి కదా అనేసి ఒక కప్లో పాలు పోసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ మీద ఇలా మనము కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక తర్వాత పైన గీ కానీ నూనె కానీ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ దమ్ చేసుకొని తింటే ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి.